క్యూ లైన్లో ఉన్నారు అనేది. నేను ఏదైతే రాజీనామాలు చేస్తేనే తీసుకుంటామని చెప్పి ఒక కామెంట్ చేస్తున్నారు మీడియా అడిగిన ప్రశ్నకి సమాధానంగా ఏపీ సీఎం. ఎట్లా గతంలో జరిగింది ఏంటి, ఇప్పుడు జరుగుతున్నది ఏంటి? నిన్న పేరు నాని కూడా రెండు పేర్లు చెప్పారు. I think Satish and ఇంకొక పేరు ఏదో చెప్పారు, ఇద్దరు ఉన్నారు. సో ఏ విధంగా వారికి ఇద్దరికి ఇవ్వబోతున్నారా? సతీష్, సురేష్, రాజేష్ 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 సతీష్ ఇద్దరికి ఇవ్వబోతున్నారా? బీసీ కోటాలను ఇవ్వండి మీకు దమ్ముంటే. ఈ చాలా కామెంట్స్ వచ్చాయి. ఏంటి మరి గతంలో ఇరవై మూడు తీసుకున్నప్పుడు రాజీనామాలు చేసే తీసుకున్నారా, ఇప్పుడు ఏ విధంగా అని ప్రశ్నించారు ఆయన. ఏ విధంగా చూడొచ్చు, ఇక్కడి నుంచే స్టార్ట్ అవుతుంది అనుకోవచ్చా వలసలు?
అంటే ఇప్పుడు ఇక్కడ గతంలో ఏం జరిగింది అంటే, గతంలో అందరూ తప్పులే చేశారు. పార్టీ ఫిరాయింపుల చట్టం ఉన్నా కూడా దాన్ని వ్యతిరేకంగా నిర్ణయాలు తీసుకున్నారు, పార్టీల్లో చేర్చుకున్నారు. రాజీనామాలు చేయకుండా చేయకుండానే పార్టీలో చేర్చుకోవడం కాకుండా అసెంబ్లీ రికార్డ్స్ లో ఏమో వేరే పార్టీలో ఉంటున్నాడు, కానీ మంత్రివర్గంలో ఆయనకు చోటిస్తారు.
మినిస్టర్స్ ఇచ్చారు.
అలా జరిగిపోయినాయి.
అవును,
ఇప్పుడు చంద్రబాబు నాయుడు గారు సరే అధికారం లేక వచ్చిన తర్వాత ఇంకా గేట్లు తెరవలేదేమో అనుకుంటూ వచ్చాము, గేట్లు తెరిచేశాడు ఆయన. క్లియర్ గా చెప్పేశాడు, వైఎస్ ఎవరైనా రావచ్చు, గేట్లు తెరిచేసాము, కాకపోతే పదవుల్లో ఉంటే కనుక రాజీనామా చేసి రండి అని.
కొంతమందికే, అందరూ కాదు. దాంట్లో మళ్ళీ కొన్ని వడపోతలు అయితే ఉంటాయని ఎవరికైనా అభ్యంతరాలున్నా గతంలో ఆ ప్రభుత్వంలో ఏదైనా చెప్పారు చెప్పారు నిన్న ఆ నాయకుల యొక్క
ఆ మాట చెప్పలేదు. అంటే అందులో ఏమంటున్నారంటే, మేము అందులో
చెప్పారు. మీడియా అడిగింది కొంతమందికి పర్మిషన్ లేదంటున్నారు అని.
అందులో ఎవరు ఎలాంటి వారు అన్నది, అదే ఎవరు ఎలాంటి వారు అన్నది చూసి సెలెక్ట్ చేసుకుంటామని చెప్పారు.
ఎస్, అవును అవును.
కాదనలేదు. ఇక్కడ మోపినేని మోపిదే ఆయన
మోపిదేవి వెంకటరమణ.
ఆయన జగన్మోహన్ రెడ్డి గారి యొక్క కేసుల్లో ఆయన కూడా ముద్దాయి, జైల్లో కూడా ఉండొచ్చాడు. ఆయన చాలా సన్నిహితంగా జగన్మోహన్ రెడ్డికి ఉంటూ అనేక విధాలుగా జగన్మోహన్ రెడ్డి కేసుల విషయంలో కానీ ఇతర విషయాల్లో సపోర్ట్గా ఉన్నాడు. సరే, ఆయనకు ఉన్నాడు కాబట్టి ఆయనకి ఏమేం పదవులు ఇవ్వాలో ఆయన ఇచ్చుకున్నాడు, అయిపోయింది. ఇప్పుడు ఆయన మరి ఆంతరంగికంగా వాళ్ళిద్దరి మధ్య ఏం జరిగిందో, ఏమి ఇబ్బందులు ఉన్నాయో, నేను బయటకు వస్తున్నాను, నేను రాజీనామా కూడా చేస్తున్నాను చెప్పి పోయాడు. స్పీకర్కు ఇచ్చారు, ఆయన ఆమోదించాడు, అయిపోయింది. రాత్రి ఆమోదించారు వాళ్ళిద్దరివి. ఇప్పుడు మరి వాళ్ళిద్దరు ఏ పార్టీలో చేరతారు అంటే ఇంకా మేము మేము కార్యకర్తలతో సంప్రదించి నిర్ణయం తీసుకుంటామని అందరూ చెప్పే మాట వాళ్ళు చెప్పారు. కానీ ఇంటర్నల్ గా ముందుగానే ఎవరితో ఏ పార్టీలో చేరాలా అని చర్చించుకోకుండానే రాజీనామాలు చేసి ఉంటారా, చర్చించే రాజీనామాలు చేసి ఉంటారని నేను అనుకుంటున్నా. ఉండకపోవచ్చు, లేకపోతే రాజకీయాలు వద్దనుకోవచ్చు, చెప్పలేము.
ఓకే.
కానీ ఇక్కడ అవినీతి పరుడితో స్నేహం చేసి కేసుల్లో ఇరుక్కొని ఉన్నటువంటి వ్యక్తిని తెలుగుదేశం పార్టీని చేర్చుకుంటే తెలుగుదేశం కార్యకర్తలలో డిమానిటైజ్ అయిపోయి ఇప్పుడే చాలా మంది తెలుగుదేశం కార్యకర్తలు, స్థానిక నాయకులు కేసుల్లో ఇరుక్కొని గత ప్రభుత్వంలో తన్నులు తిని జైలు పాలయ్యి డబ్బులు ఖర్చు పెట్టుకొని ఎన్ని ఇబ్బందులు పడ్డారో వాళ్ళు వాళ్ళ ఆవేదన చెప్పలేని పరిస్థితిలో ఉంది.
ప్లీజ్ కంక్లూడ్ అండి.
అలాంటి పరిస్థితుల్లో వైఎస్ఆర్సీపీ వాళ్ళను ఎవరినైనా కానీ క్లీన్ చిట్ ఉందని ఆయన తెచ్చుకున్నా కూడా కార్యకర్తల వ్యతిరేకత మాత్రం వస్తుంది. ఇప్పుడు అసలు తెలుగుదేశానికి ఇప్పుడు అవసరం ఏముందమ్మా? పూర్తి మెజారిటీ రాష్ట్రంలో ఉంది. వాళ్ళ జోలి టచ్ చేయడానికి ఎవ్వరు టచ్ చేయలేరు ఈ ఐదు సంవత్సరాలు. అలాగే వాళ్ళ కేంద్రంలో రాజ్యసభ సభ్యులతో వీళ్ళకి అవసరమే లేదు.
కానీ రాజ్యసభలో లేరు కదా, దాని గురించి ఏదైనా ప్రయత్నాలేమో.
పార్లమెంటు సభ్యులు వీళ్ళకి అవసరమే లేదు. ఉండండి వినండి, ఒక వీళ్ళకి తెలుగుదేశానికి అవసరమే లేదు, వాళ్ళతో పని కూడా లేదు. ఏదైనా అవసరం ఉంటే బీజేపీకి అవసరం ఉంది, ఎందుకంటే పార్లమెంట్లో మెజారిటీ తక్కువ ఉంది, అది రాజ్యసభలో కూడా ఇప్పుడిప్పుడే మెజారిటీ వస్తున్నది. వాళ్ళకి ఏదైనా అవసరం ఉంటే వాళ్ళు ఏమన్నా రాజ్యసభ సభ్యులు తీసుకునే ప్రయత్నం చేసుకుంటే చేసుకోవాలేమో కానీ తెలుగుదేశానికి అవసరమే లేదు. ఫుల్ సేఫ్టీలో ఉన్నారు వాళ్ళు ఇప్పుడు ఇక్కడ. మంచిగా పరిపాలన అభివృద్ధి రాష్ట్రం మీద దృష్టి పెట్టుకొని చేసుకుంటే అయిపోతుంది.
ఏమో వస్తున్నారు కాబట్టి అది ఎట్లా ఉంటుంది, మళ్ళీ వాళ్ళు వచ్చాక పదవులు ఇస్తారా లేదంటే గతంలో కూడా జగన్మోహన్ రెడ్డి ఒక కామెంట్ చేస్తున్నారు, ఏంటి రాజీనామా చేసే రావాలి అని చెప్పి ఒక కామెంట్ చేస్తున్నారు.
నీకు ఉదాహరణ చెప్తామ్మా, ఉండండి.
అందుకే వల్లభనేని వంశీ ఈ పార్టీ నుంచి వ్యతిరేకించిన ఆ విధంగానే ఉన్నారు ఫుల్ మెజారిటీ ఉన్నప్పటికీ.
ఇక్కడ ఒక ఒక ఉదాహరణ ఒక ఒక ఉదాహరణ చెప్తా.
ప్లీజ్ కంక్లూడ్ అండి.
అదే చేస్తాను. ఇప్పుడు సి రామచంద్రయ్య కడప జిల్లా తెలుగుదేశం పార్టీ ఆవిర్భావం ఆయనతో ఆయన స్టార్ట్ అయింది ఆయన రాజకీయ జీవితం. తెలుగుదేశంలో మంత్రి పదవి తీసుకున్నాడు, రాజ్యసభ మెంబర్ అన్ని అనుభవించి వైఎస్ఆర్సీపీ గవర్నమెంట్ లో జగన్మోహన్ రెడ్డి చేతులు కలిపి ఎమ్మెల్సీ అయ్యాడు. ఓకే, ఎమ్మెల్సీ రాజీనామా చేసి మళ్ళీ టీడీపీలో చేరమా చేరాడు. చేరుతూనే మళ్ళీ ఆయనకి ఎమ్మెల్సీ పదవి ఇచ్చారా లేదా? ఇవ్వచ్చా? ఇచ్చారు కదా. మరి ఇప్పుడు తెలుగుదేశం కార్యకర్తలు నాయకులు ఆలోచించరా, ఇంతకాలం మనం పనిచేసి రేపు రాజ్యసభ రాజీనామా చేసి మళ్ళీ వాళ్ళకి ఇచ్చారనుకోండి.
అదే అదే అన్ని పార్టీల్లో ఆ విధంగానే ఉంటుంది కాబట్టి.